Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే సాటర్డే వ్లాగు. నా daily routine ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లెగిసిన వెంటనే మెంతులు వాటర్ తాగాను. మెంతులు ముందు రోజు నైట్ ఒక స్పూన్ మెంతులు నానబెట్టుకుని అవి మరుసటి రోజు లెగిసిన వెంటనే వడకట్టేసుకుని తాగేస్తాను. అందులో హనీ కానీ ఏమీ వేసుకోను. తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే గుంత పొంగనాలు వేస్తున్నాను. అవి ఎలా అంటే ఒక గ్లాసు గోధుమ పిండి, సేమ్ గ్లాస్తో రాగి పిండి. రాగి పిండి అంటే ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యి వస్తున్నాయి కదా, జొన్నలు ఇవన్నీ, ఆ పిండి. అవి రెండు ఈక్వల్ క్వాంటిటీతో తీసుకుని అందులో కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నువ్వులు, కొంచెం వాము ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మనకి గుంత పొంగనాలు వేసే కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకుని గుంత పొంగనాలు వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా గుంత పొంగనాలు పెనం ఎలా ఉందో నాది. ఇది మా మదర్ ఇచ్చారు నాకు. కిచెన్కి సంబంధించినవన్నీ మా మదర్ ఇచ్చినవే. మనకి ఎప్పుడైనా మ్యారేజ్ అయ్యి సపరేట్ అయినప్పుడు మనకి మదర్ వాళ్ళే ఇస్తారు కదా పుట్ మొత్తం కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ. అలా అందులో ఇది కూడా మా మదర్ ఇచ్చింది. ఇంక చూస్తున్నారు కదా నేను కలిపిన పిండిని గుంత పొంగనాల్లా వేసేసుకుని అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై జస్ట్ ఒకవైపే, సెకండ్ వైపు అవసరం లేదు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అలా అయిపోయాక మా అమ్మాయికి ఇచ్చాను బ్రేక్ఫాస్ట్ కింద. చెప్పాను కదా మా అమ్మాయికి డ్రై ఫ్రూట్స్ కూడా ఇస్తానని. తర్వాత ఇంకా లంచ్కి అయితే నేను గోరుచిక్కుడుకాయ పచ్చిశనగపప్పు కర్రీ చేస్తున్నాను. అది ఎలా అంటే గోరుచిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు కూడా ఒక టూ అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని రెండు కలిపి కుక్కర్లో పెట్టి ఒక టూ విజిల్స్ తెచ్చేసుకోండి. అందులో ఇంకా ఉప్పు కానీ అలాంటివి ఏమి అవసరం లేదు. ఓన్లీ గోరుచిక్కుడుకాయలు పచ్చిశనగపప్పు రెండు కలిపి కుక్కర్లో పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి కట్టేసుకోవడమే. టూ విజిల్స్కి రెండు కుక్ అయిపోతాయి బాగా. చూస్తున్నారు కదా నేను కుక్కర్లో పెడుతున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరేం చేసుకున్నారు సాటర్డే? నేను ఎప్పుడైతే సాటర్డే సాటర్డే పప్పు చేస్తాను, కానీ ఇంకా గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా అని ఇంకా గోరుచిక్కుడుకాయలు శనగపప్పు కర్రీ చేస్తాను. చూస్తున్నారా, రెండు కలిపి పెడుతున్నాను. అవి టూ విజిల్స్ వస్తే సరిపోద్ది మనకి. టూ విజిల్స్ ఉడికిపోతాయి. మరీ ఎక్కువ విజిల్స్ తెచ్చినా పచ్చెనగపప్పు మొత్తం పేస్ట్ అయిపోద్ది. ఇంకా నాకు లంచ్కి చపాతీ చేసుకుంటున్నాను. ఇంకా సైడ్కి క్యారెట్ని కీరా కూడా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుంటున్నాను. మీకు స్టీల్ది బాక్స్ చూపించాను కదా, అది ఏంటంటే పెరుగు ఫ్రిడ్జ్లో కూలింగ్ ఉంటుంది కదా, మా అమ్మాయికి ఆల్రెడీ జలుబు చేసేసింది. అది ముందే తీసి బయట పెట్టాను, కూలింగ్ తగ్గుతుంది కదా అని. నేను మధ్య మధ్యలో ఒక మొక్క నోట్లో వేసుకుని తినేస్తున్నాను కీరా అవిని. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకా ఫుల్ పని నాకు ఆ రోజైతే. చపాతీకి కలుపుకుంటున్నాను, చూస్తున్నారు కదా, జస్ట్ నా ఒక్కదానికే కదా రెండే చపాతీలు అయ్యేలాగా కలుపుకుంటున్నాను.
సాటర్డే అయితే అసలు మామూలుగా లేదు నాకు. ఒక పక్క ఎండ, ఒక పక్క మబ్బు. బట్టలు బయట పైన వేయను, కిందకి తీసుకురాను. ముందు రోజు శుక్రవారం మార్కెట్ నుంచి తెచ్చుకున్నవన్నీ ఎండలో పెట్టడం, మళ్ళీ లోపల పెట్టడం, మళ్ళీ బయట పెట్టడం, ఇంక ఇవే పని. చూస్తున్నారు కదా, ఒక పక్క కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేస్తుంది. చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసాను కదా, ఇప్పుడు మా అమ్మాయికి రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. తనకి చిన్న గ్లాస్ అయితే సరిపోద్ది. చిన్న గ్లాస్తో రైస్ కడిగి పెట్టేస్తున్నాను ఒక పక్క. ఇంకా ఆల్ ఇన్ వన్ అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకుంటున్నాను పనులు. ఇంకా ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ చేసే పనులే కదా, నేను కూడా అంతే. చెప్పాను కదా, ఇంకా బట్టలు కూడా ముందు రోజు బట్టలు అవి. ఇంకా ఆ రోజు కొంచెం ఎండ వచ్చింది కదా అని ఎండలో వేసేసి ఇంక తెచ్చి మడత పెట్టేస్తున్నాను. మడత పెట్టి ఇంకా పక్కన పెట్టేసాను అవి కూడా. ఆ తర్వాత మా హస్బెండ్ బట్టలు ఇంకా ఐరన్ చేయాలి. తన డ్రెస్ ఒకటే ఉందిలేండి ఆ రోజు లక్కీగా నాకు. అదే ఎక్కువ ఉండుంటే నా పని అయిపోదును. ఎందుకంటే ఐరన్ చేసేటప్పుడు ఫ్యాన్ వేసుకోవడానికి ఉండదు. కొంచెం లైట్ వెయిట్గా ఉన్న డ్రెస్సెస్ అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి ఫ్యాన్ వేసుకుంటే. ఫ్యాన్ ఆపితేనేమో ఆ గదిలో ఉన్న వేడి, ఆ ఐరన్ బాక్స్ వేడి అన్నీ కలిపి ఫుల్ చెమటలు పట్టేస్తాయి. మా హస్బెండ్ బట్టలు ఐరన్ చేస్తుంటే మా అమ్మాయి వచ్చి మమ్మీ స్నాక్స్ అంది. నిజంగా స్నాక్స్ ఉంటే మాత్రం దిందు, లేనప్పుడు మాత్రం మమ్మీ స్నాక్స్ అంటది. రోజు నేను స్నాక్స్ బాక్స్ పెట్టడం, అది ఇంటికి తెచ్చేయడం, ఇంక ఇదే పని. ఇంక తింటలేదు కదా అని మా హస్బెండ్ ఏం తీసుకురాకు, ఇదేమి తింటలేదని చెప్తే ఇంక తీసుకురాలేదు. ఆ రోజు మట్టుకు ఇంట్లో ఉందుల్లోకి మమ్మీ స్నాక్స్ అని అడిగింది. ఇంకెందుకు టెన్ రూపీస్ తీసుకుని ఏదైనా తెచ్చుకో అంటే కుర్కురే తెచ్చుకున్నది. అదే డోర్ తీసి నేను మాట్లాడుతున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఐరన్ చేయడం కూడా అయిపోయింది. ఫుల్ చెమటలు పట్టేసి నాకు చేసింది ఒక డ్రెస్ అయినా కానీ, ఎందుకంటే మేడ మీదకి కిందకి బయటికి లోపలికి తిరగడంలో ఫుల్ చెమటలు పట్టేసినాయి నాకు. చాలా చిరాకు అనిపిస్తుంది, ఒళ్ళంతా ఒకలాంటి జిగురు కూడా వచ్చేసింది. ఇంకేంటి ఫ్రెండ్స్, నా వ్లాగ్ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చూస్తున్నారా, ఎగ్జామ్స్ అని చెప్పి చదువుకుంటుంది కూర్చుని. కుర్కురే ప్యాకెట్ తెచ్చుకుని పక్కన పెట్టుకుని తింటూ చదువుతుంది. మండే నుంచి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అంట, అందుకని ప్రిపేర్ అవుతుంది. చెప్పాను కదా, ఫ్రైడే మార్కెట్లోంచి తెచ్చినవి మార్నింగ్ ఎండ వచ్చింది కదా అని ఎండలో పెడితే ఎండ అంతా పోయి సడన్గా మబ్బేసేసింది. మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి ఎండ వచ్చిందని చెప్పి మళ్ళీ బయట ఎండలో పెడుతున్నాను. ఆ ఎండలో పెట్టినా మళ్ళీ అదే పని, పావురాలు వచ్చేసి మొత్తం తినేస్తాయి. ఈ పావురాయిలు ఏమో కానీ మనం కేజీ ఎండ పెడితే గ్రామ్స్లో చేసేస్తాయి అవి, అంత ఫాస్ట్గా తినేస్తాయి. ఇంక తర్వాత కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక పక్క కర్రీకి ఆనియన్స్ వేసేసి పెట్టేసాను. ఆనియన్స్ వేగేలోపు ఇక్కడ నేను చపాతీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రెండు చపాతీలే కదా, తొందరగానే అయిపోతుంది కదా. ఒక పక్క చపాతీ కూడా చేసేసుకుంటున్నాను. అక్కడ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి ఒక పక్క నుంచి. పక్క నుంచి మా అమ్మాయి కూడా చూసారా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది వచ్చి. ఇంక చపాతీ ప్రిపేర్ చేసుకుని మళ్ళీ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అందులోని మీరు ముందు ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి వేసేసుకోండి. అవి వేసుకున్న వెంటనే టమాటా కూడా వేసేసుకోండి. టమాటాలు కట్ చేసుకుంటాం కదా, ఆ టమాటాలు కట్ చేసినవి కూడా వేసేసుకుని కొంచెం ఒకసారి మిక్స్ చేసేసుకుని పైన మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే టమాటాలు అవి బాగా మగ్గిపోతాయి. గోరుచిక్కుడుకాయలు ముందే ఉడకబెట్టారు కదా, మళ్ళీ ఎందుకు మగ్గబెడుతున్నారు అని అడుగుతారేమో. అవి కొంచెం ఆయిల్లో కూడా మగ్గితే బాగుంటాయి, అందుకనే అవి మగ్గేలోపు నేను ఒక పక్క చపాతీ కూడా కాల్చేసుకుంటున్నాను. లంచ్కి టైం అయిపోతుంది కదా అని. రెండే కదా, తొందరగానే అయిపోతాయి. నేను ఎప్పుడు చపాతీ చేసుకున్నా మా అమ్మాయి కూడా నాకు చపాతీ అంటది. నువ్వు డైలీ తినకూడదమ్మా, మంచిది కాదు అంటాను నేనేమో, అప్పుడప్పుడు పెడతాను అంతే. ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయింది కదా, మనం ముందు ఉడకబెట్టుకున్న పచ్చెనపప్పు కూడా వేసేసుకోండి. అది వేసుకున్నప్పుడే కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే దగ్గరికంటే అయిపోతుంది. కూర అయితే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడన్నా నేను పాలేసి వండుతాను, అది కూడా వ్లాగ్ చేసి చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటుంది పాలేసి వండింది. అందులో పచ్చెనపప్పు వేసుకో, పాలు పోస్తాం కాబట్టి. ఇంక ఇప్పుడైతే మొత్తం కర్రీ దగ్గరికి అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే కర్రీ అంతా బాగుంది కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అయ్యింది. అది కొంచెం తక్కువ అయ్యి ఉంటే బాగుంటుంది. మా అమ్మాయికి చపాతీ ఇష్టం కదా, అది పక్కనున్న ఒక్కదాన్ని తినాలంటే ఏంటోలా అనిపిస్తుంది. అందుకే చిన్న ముక్క నోట్లో పెట్టాను తిను అని. రెండే కదా మమ్మీ వద్దులే నువ్వు తిను అందగాని నాకు మనసు ఒప్పలేదు. చిన్న ముక్క తిను ఏం కాదులే అంటే తిన్నది. ఇంకా తినేసిన గిన్నెలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా అవన్నీ కడిగిదులాగా ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ అయ్యాక మా అమ్మ ఇంట్లోనే కదా ఉంది, ఇంకా శనగలు స్నాక్స్ కింద ఇద్దామని తాలింపు పెట్టి శనగలు కూడా ఇస్తున్నాను. ఇంకేమీ లేదు, అందులో తాలింపు ఏంటంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు అవి ఫ్రై చేసేసాక మనం ముందు ఉడకబెట్టిన శనగలు కూడా వేసేసి అందులో కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసి ఒక టూ సెకండ్స్ బాగా ఫ్రై అవనిచ్చి అవి ఇచ్చేయడమే ఆ అమ్మాయికి. చూస్తున్నారు కదా, ఇచ్చాను. ఇంక ఇక్కడ కూర్చుని తింటుంది. బయట నా క్లైమేట్ బాగుంది, లైట్గా వర్షం పడుతుంది. అంతే ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Bye friends. Comment చేయండి ఎలా ఉందో.